ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వరుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే మాసం కార్తీకం. ఈ సమయంలో చేసే తులసి పూజ, దీపారాధన, ఉపవాస దీక్ష తదితర అంశాల విషయంలో ఉన్న సందేహాలను ఇప్పుడు నివృత్తి చేసుకుందాం. మిగిలిన రోజులతో పోలిస్తే ఈ మాసంలో వెలిగించే దీపాలకు ఎంతో విశిష్టత ఉంది. అలాగే ఆకాశ దీపం వెనుక ఉన్న పరమార్థం ఏమిటో కూడా తెలుసుకుందాం. ఈ సమయంలో సూర్యుడు తులారాశిలో సంచరిస్తే చంద్రుడు కృతిక నక్షత్రంలో సంచరిస్తాడు. దాంతో కార్తీకంలో సూర్యకాంతి తగ్గడమే కాకుండా చీకటి దట్టంగా ఉంటుంది. సూర్యాస్తమయం త్వరగా అవుతుంది. మన శరీరము శక్తిని పుంజుకోలేక నీరసపడుతుంది. ఆ శక్తిని ఉత్తేజితం చేయడంతో పాటు చిమ్మ చీకటిలను పారదోలడం కోసము దీపాలను వెలిగిస్తాం. అది కూడా ఉదయం నెయ్యితో, సాయంత్రం నువ్వుల నూనెతో వెలిగించాలి. ఇక ప్రమిదలో 2 ఒత్తులు శాంతిని ప్రసాదిస్తే, 3 ధనవృద్ధిని, 4 ఐశ్వర్యాన్ని, 5 అఖండ సంపదల్ని, 7 మోక్షాన్ని ప్రసాదిస్తాయి. మనలో ఉండే పంచతత్వాలకు ప్రతీకగా 5 రుచులతో ఉండే ఉసిరికాయ మీద దీపాన్ని వెలిగించవచ్చు. ఆకాశ దీపం వెలిగించడం వల్ల జ్ఞానం సిద్ధిస్తుంది. దేహం పైన మమకారం తగ్గించుకొని జీవుని ఉనికిని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. శివుడిని పూజించే ఈ మాసంలో విష్ణుమూర్తికి ఎందుకంత ప్రాధాన్యమిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. శివాయ విష్ణు రూపాయ అంటారు. కార్తీకానికి హరిహరాదుల మాసమని పేరు. ఈ నెలలో వచ్చే చతుర్దశి తిథిని వైకుంఠ చతుర్దశిగా పిలుస్తారు. ఈ రోజున శ్రీమన్నారాయణుడు వైకుంఠాన్ని వీడి వారణాసికి చేరుకొని కాశీ విశ్వనాథుడిని అర్చిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. విష్ణుమూర్తి రామావతారం దాల్చినప్పుడు పరమేశ్వరుడే ఆంజనేయుడిగా అవతరించి రావణ సంహారంలో తన వంతు సహకారాన్ని అందించాడు. హరిహరాదులిద్దరూ కలిసి జలంధరుడిని అంతం చేశారు. కాబట్టి శివభక్తి గొప్పదా, విష్ణు భక్తి గొప్పదా అనే చర్చకు తావివ్వకుండా ఇద్దరినీ కలిపి ఈ మాసంలో పూజించాలని అంటారు. శివ విష్ణువులు ఇద్దరూ సమానమే అని లోకానికి వివరించే ప్రచారంలో భాగంగానే ఈ నెలలో హరిహరసుతుడైన అయ్యప్పను కూడా విశేషంగా పూజిస్తారు. సాధారణంగా ఈ మాసంలో చాలామంది రోజంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తర్వాత భోజనం చేస్తుంటారు. ఇది సాధ్యం కాని వారు పరమాత్ముడి పైన మనసును లగ్నం చేస్తూ వీలైనంత వరకు మితంగా ఆహారాన్ని స్వీకరించవచ్చు. లేదంటే వాయుపురాణంలో పేర్కొన్నట్లుగా పెసరపప్పు బెల్లం కలిపి గంజి వార్చకుండా వండుకొని మొదటిసారి ఎంత వడ్డించుకుంటామో అంటే మితంగా వడ్డించుకొని భుజించడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలాగే సహజంగా లభించే ఫలాలు, నువ్వులు, బెల్లం కలిపి చేసిన ఉండలు, తేనె, పాలు, పెరుగు, పంచదారతో చేసిన పంచామృతం, తులసి నీరు వంటివి స్వీకరించవచ్చు. అయితే ఏదైనా కానీ పదే పదే కాకుండా ఒక్కసారి మాత్రమే స్వీకరించడం ఉత్తమం. తులసి అంటే వెలకట్టలేనిది అని అర్థం. తులసి పూర్వనామం వృధ. జలంధరుడు ఇల్లాలు. ఆమె పాతివ్రత్యం కారణంగానే జలంధరుడు మరణం లేకుండా వరం పొంది ఆ గర్వంతో విర్రవీగాడు. దాంతో హరిహరాదులిద్దరూ అతడిని సంహరించే క్రమంలో విష్ణువు జలంధరుడి రూపాన్ని దాల్చి వృందా సమీపానికి వెళ్లడంతో పాద ప్రక్షాళన నిమిత్తం ఆ ఇల్లాలు నీళ్లు అందించిందట. దీంతో ఆమె పాతివ్రత్యం భంగమవడంతో పరమేశ్వరుడు త్రిశూలంతో జలంధరుడిని అంతమొందించాడు. అది తెలిసి వృంద తన దేహాన్ని యోగాగ్నికి అర్పించింది. ఆ బూడిద నుంచే మందారం, తులసి, ఉసిరి, మారేడు మొక్కలు ఉద్భవించాయట. ఈ వృత్తాంతమంతా ఈ కార్తీకంలోనే జరిగింది. అందువల్లే తులసికి ఈ నెలలో అత్యంత ప్రాధాన్యం ఇస్తాం. ఈ మాసంలోనే తులసి కళ్యాణాన్ని కూడా నిర్వహిస్తాం. ఈ మాసంలో వనభోజనాలు ఎందుకు చెయ్యాలి? బంధువులు, ఆత్మీయులు కలిసి సమీపంలో ఉండే ఉద్యానవనాలకు, తోటలకు వెళ్ళి పచ్చని ప్రకృతి మధ్య విందు ఆరగించడం, అదే సమయంలో సంతోషంగా దైవ సంబంధిత కథలు వింటూ సత్కాలక్షేపం చేయడమే వనభోజనాల పరమార్థం. సద్బుద్ధిని ప్రసాదించమని శివుడిని, విష్ణువుని ప్రార్థించే ఈ వనభోజనాల్లో పాటించాల్సిన నియమాలు కొన్ని ఉన్నాయి. వనభోజనం చేసే సమయంలో ఉసిరి, మారేడు, తులసి, మందార మొక్కల్ని నాటాలని ధర్మసింధు గ్రంథం చెబుతుంది. మొక్కల పెంపకం పట్ల అభిరుచిని పెంచేందుకే బ్రహ్మనాయుడి కాలంలో వనభోజనాల సంస్కృతి ఆరంభమైందని చరిత్ర చెబుతుంది. ఇక ఉసిరి మొక్కని నాటాలని ఎందుకు అంటారంటే, గ్రామాల్లోని బావులు, చెరువుల్లోని నీరు ఉప్పగా ఉంటుంది. ఆ నీటిలో ఉసిరి కట్టెలు వేస్తే అవి తీయగా మారతాయి. అలాగే పూర్ణఫలంగా పిలిచే ఉసిరికాయ చెట్టు దగ్గర కూర్చుని భోజనం చేస్తే దోషగుణాలు తొలగిపోతాయి. కార్తీకంలో స్నానం, దీపం, దానంతో పాటు వనభోజనము ప్రధానమే కాబట్టి దీనికి ప్రాధాన్యం ఇస్తారు. ఓం నమః శివాయ. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.